Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. తన చావుకి కారణం మనోహరి అని మాయాదర్పణంలో చూసిన తర్వాత ఆరు ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులుగా నా చావుకి కారణం ఎవరో అని అనుకున్నాను, కానీ నా చావుకి కారణం మనోనా, నా మనో నా చావుకి వెలకట్టిందా అని చెప్పి ఆరు ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు అమర్ నిద్రపోతూ ఉంటాడు. తెల్లవారడంతో అమర్కి అప్పుడప్పుడే మెలకు వస్తూ ఉంటుంది. బాగి మంచం దగ్గర కూర్చొని బెడ్షీట్ కప్పుకొని ఏడుస్తూ ఉంటుంది. బాగి అలా ఏడవడం చూసిన అమర్, ఏయ్ ఏమైంది, ఉదయాన్నే అక్కడ కూర్చొని ఏడుస్తున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే, పగలంతా చీ పొమ్మంటూ నా మీద మండిపడి రాత్రి ఏదో మైకం కమ్మినట్టుగా నా చెయ్యి పట్టుకుంటారా, నా జీవితాన్ని నాశనం చేశారు కదా అని చెప్పి బాగి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అమర్, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను నీ జీవితాన్ని నాశనం చేయడం ఏంటి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తులేదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అప్పుడు అమర్, లేదు అసలు రాత్రి ఏం జరిగిందని చెప్పి గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అమర్కి రాత్రి బాగి చెయ్యి పట్టుకోవడం, తనని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకోవడం ఇదంతా కూడా గుర్తొస్తూ ఉంటుంది. అప్పుడు బాగి అమర్తో నా జీవితాన్ని బుగ్గుపాలు చేసేశారు కదా అని చెప్పి అలా ఏడుస్తూ ఉంటే, అప్పుడు అమర్, ఇదంతా నేను కావాలని చేయలేదు, పాలల్లో ఏదో మందు కలిపినట్టుగా నేను ప్రవర్తించాను, నువ్వే కావాలని ఇదంతా చేసావు కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అప్పుడు బాగి తన మీదున్న బెడ్షీట్ని తొలగించి నవ్వుతూ ఉంటుంది. రాత్రి ఏమీ జరగలేదు, ఈ బాగీతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఇప్పుడైనా అర్థమైందా అని చెప్పి బాగి నవ్వుతూ ఉంటే, స్టాప్ it అంటూ అమర్ గట్టిగా అరుస్తాడు. ఏ విషయంలో జోక్ చేయాలో ఏ విషయంలో జోక్ చేయకూడదో కూడా తెలియదా నీకు అని చెప్పి అమర్ మండిపడుతూ ఉంటాడు. అసలు రాత్రి నీ చెయ్యి పట్టుకున్నందుకే నా మీద నాకే అసహ్యంగా ఉందని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అసలైనా నేనున్నట్టుండి అలా ఎందుకు ప్రవర్తించాను, నిజం చెప్పు, నువ్వే పాలల్లో ఏదో మందు కలిపావు కదా అని చెప్పి బాగిని నిలదీస్తూ ఉంటే, అసలు ఏంటండి మీరు మందు కలపాల్సినంత అవసరం నాకేంటని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మోసం చేసి ముసుగు వేసుకుని పెళ్లి చేసుకున్న దానివి, అటువంటిది పాలల్లో మందు కలపవా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అప్పుడు బాగి అమర్ కాళ్ళు పట్టుకుంటూ, మహాప్రభు ఇంకొకసారి దయచేసి ఆ పెళ్లి టాపిక్ ఎత్తకండి, ఆ పెళ్ళి నా జీవితంలో జరిగిన ఒక పీడకల, దాన్ని నేను ఇప్పుడిప్పుడే మర్చిపోవాలని అనుకుంటున్నాను అని చెప్పి దయచేసి ఆ పెళ్లి టాపిక్ మాత్రం గుచ్చి గుచ్చి మాట్లాడుతూ నన్ను బాధ పెట్టొద్దు అని చెప్పి బాగి అలా అమర్ కాళ్ళు పట్టుకొని నేలకేసి తల బాదుకుంటూ ఉంటే అప్పుడు అమర్ కోపంగా అక్కడి నుండి వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి డోర్ దగ్గర మనోహరి నక్కి నక్కి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఎదురుగా ఉన్న మనోహరిని చూసి అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మనోహరిని చూడగానే బాగి కావాలని మళ్ళీ తన మీద బెడ్షీట్ని కప్పుకొని ఏదో ఘోరం జరిగిపోయినట్టుగా ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. అమర్ రాత్రి అంతా ఓకే కదా అని చెప్పి మనోహరి అడుగుతూ ఉంటే అప్పుడు అమర్ లేదు మనోహరి not okay అని చెప్పి అంటూ ఉంటాడు. బాగి వైపు చూసేసరికి బాగి బెడ్షీట్ కప్పుకొని ఏడుస్తూ ఉండడంతో అప్పుడు మనోహరి కొంప తీసి వీళ్ళిద్దరి మధ్య రాత్రి అని చెప్పి మనోహరి కంగారు పడిపోతూ ఏం జరిగింది అమర్, కొంప తీసి నువ్వు తనతో కమిట్ అయిపోయావా ఏంటి అని చెప్పి మనోహరి అమర్ని ప్రశ్నిస్తుంది. దాంతో అమర్ ఏం మాటలు మనోహరి అవి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో మనోహరి ఏం లేదు అమర్, నువ్వు ఇందాకటి నుండి ఏదో తప్పు జరిగిపోయిందని అసలు ఏం జరిగిందో చెప్పకుండా బ్రేకులు వేసుకుంటూ మరీ చెబుతున్నావు కదా, అందుకే అలా అడిగేశానని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ లేదు మనోహరి, రాత్రి నేను తన చెయ్యి పట్టుకొని తన నుదుటిన ముద్దు పెట్టాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో మనోహరి హమ్మయ్య, అయితే రాత్రి వీళ్ళిద్దరి మధ్య ఏమీ జరగలేదన్నమాట, వీళ్ళిద్దరి మధ్య ఇంకా ఏదో జరిగిపోయిందనుకుని నా గొయ్యి నేనే తవ్వుకున్నానని చెప్పి చాలా కంగారు పడిపోయానని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. అసలు రాత్రి నేను ఎందుకు అలా ప్రవర్తించానో నాకే తెలియడం లేదు మనోహరి అని చెప్పి అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత బాగి మనోహరితో ఏంటి మనో, అసలు ఎందుకు నువ్వు నీది కాని జీవితం గురించి అంతలా తాపత్రయపడుతున్నావు అని చెప్పి రాత్రి ఆయన అలా ప్రవర్తించడానికి కారణం పాలల్లో ఎవరో మందు కలిపారేమోనని నాకు అనిపిస్తుందని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు మనోహరి లేదు లేదు నేను పాలల్లో ఏ మందు కలపలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వెందుకు అంతలా కంగారు పడిపోతున్నావు మనో, కొంపతీసి ఆ మందు నువ్వే కలిపావా ఏంటి? చూడు మనో, ఇప్పటికే ఆయన మనసులో పాలల్లో ఏదో మందు కలిసిందన్న అనుమానం మొదలైంది. ఇప్పుడు కనుక నేను వెళ్ళి ఈ విషయం చెప్పానంటే ఆయన సంగతి తెలుసు కదా అని చెప్పి బాగి ఇకనైనా జాగ్రత్తగా ఉండంటూ మనోహరికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో మనోహరి నువ్వు పిల్ల కాలువ లాంటి దానివి, నేను మహాసముద్రం లాంటి దాన్ని, నాకే వార్నింగ్ ఇస్తావా అని చెప్పి నీ సంగతి చెప్తా అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు రామ్మూర్తి బయటకు వెళ్తూ ఉంటే అప్పుడు వీధి చివరన అందరూ కూడా ఒక చెట్టు కింద గుమిగూడతారు. సరస్వతి కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది. అసలు ఈవిడ ఎవరో ఏంటో అని చెప్పి వాళ్ళంతా కూడా మాట్లాడుకుంటూ ఉండగా రామూర్తి అక్కడికి వచ్చి ఏమైంది, ఎందుకు అందరూ అలా కంగారు పడిపోతున్నారని చెప్పి అంటూ ఉంటే ఈవిడ ఎవరో తెలీదు, కళ్ళు తిరిగి ఇక్కడ పడిపోయిందని చెప్పి అక్కడున్న వాళ్ళు అంటూ ఉంటారు. మరి హాస్పిటల్కి తీసుకువెళ్ళొచ్చు కదా, ఎందుకు అందరూ ఇక్కడ నిలబడి మీటింగ్ పెట్టారని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్కడున్న వాళ్ళు మన ఊరి హాస్పిటల్స్ గురించి నీకు తెలుసు కదా రామ్మూర్తి, ఇంత ఉదయాన్నే తెరవరు, మధ్యాహ్నం వరకు తీసుకువెళ్ళొచ్చులే అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. మరి అప్పటి వరకు ఈవిడ్ని ఎవరింట్లో అయినా కూర్చోబెట్టొచ్చు కదా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, ఏంటి బాబాయ్ నువ్వు, అసలు ఆవిడ ఎవరో కూడా తెలీదు, ఆవిడ ముక్కు మొహం మనం ఇప్పుడే కదా చూడటం, మరి అటువంటిది ఈవిడ్ని ఎలా ఇంట్లోకి తీసుకువెళ్తామని చెప్పి అక్కడున్న ఒక ఆవిడ అంటూ ఉంటే, ఆవిడ కూడా ఒక మనిషే కదా, మానవత్వంతో ఆలోచించండి, కావాలంటే ఆవిడ్ని మా ఇంటికి తీసుకువెళ్తానంటూ రామ్మూర్తి సరస్వతిని మిగతా వాళ్ళ సహాయంతో ఇంట్లోకి తీసుకుని వస్తూ ఉంటాడు. మనోహరి బయట నిలబడి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. రే రాత్రి నుండి నీకు ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా అంటూ బాబ్జీ మీద మండిపడుతూ ఉంటే అప్పుడు బాబ్జీ రాత్రి జరిగిందంతా కూడా మనోహరికి వివరిస్తాడు. ఆ సరస్వతిని చంపే టైంకి ఎవరో హిందీ వాళ్ళు వచ్చి ఆవిడ్ని కాపాడారని చెప్పి అంటూ ఉంటే, ఏంటి హిందీ వాళ్ళు ఎలా ఉన్నారు, తలపాగా చుట్టుకొని ఉన్నారా అని చెప్పి మనోహరి అడుగుతుంది. అవును మేడం, అంత కరెక్ట్గా ఎలా చెప్పారు, వాళ్ళు మీకు తెలుసా అని చెప్పి డ్రైవర్ బాబ్జీ అడుగుతూ ఉంటాడు. మనోహరి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటి మేడం వాళ్ళ పేరు చెప్పగానే మీరు అలా సైలెంట్ అయిపోయారు అని చెప్పి బాబ్జీ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే అని చెప్పి మనోహరి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సరస్వతి ఇక్కడికి రావడానికి వీల్లేదని చెప్పి అంటూ ఉంటే, ఆవిడ మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా నేను చూసుకుంటానని చెప్పి బాబ్జీ అంటూ ఉంటాడు. ఒకవేళ ఆవిడ వచ్చినా కూడా నేనే ఆవిడ్ని చంపేస్తానని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మనోహరి అక్కడ నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉండగా రామ్మూర్తి ఊరి జనం సహాయంతో సరస్వతిని లోపలికి తీసుకువెళ్ళి గదిలో పడుకోబెడతాడు. బాగి రామ్మూర్తి దగ్గరికి వచ్చి ఎవరినానా ఆవిడ అని చెప్పి అంటూ ఉంటే, అక్కడ కళ్ళు తిరిగి పడిపోతే తీసుకువచ్చానమ్మా, ఎవరో కూడా తెలీదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో మంగళ వచ్చి అసలు ఏంటయ్యా నువ్వు, ఇదేమైనా సత్రం అనుకుంటున్నావా, ఎవరిని పడితే వాళ్ళను ఇక్కడికి తీసుకొని రావడానికి ఇంట్లో ఉన్నదే ఒక గది, అది కూడా ఈవిడకి ఇచ్చేస్తే ఇప్పుడు ఆయన ఎక్కడ పడుకుంటారు అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు బాగి ఆయన జాగింగ్కి వెళ్ళారులే పిన్ని, ఆయనకు ఇటువంటి విషయాల్లో అసలు పట్టింపు ఉండదు, నేను ఆయనకి నచ్చ చెబుతానులే అని చెప్పి అంటూ ఉంటుంది. తండ్రికి దక్క కూతురు సరిపోయారు అని చెప్పి మంగళ కోపంగా గదిలో నుండి బయటకు వస్తుంది. మనోహరి ఫోన్ మాట్లాడొచ్చి ఇందాక ఎవరో ఒక ఆవిడ్ని ఇంటికి తీసుకొచ్చినట్టున్నారు కదా, ఆవిడ ఎవరు అని చెప్పి అంటూ ఉంటే, తండ్రి కూతుర్లకు వేరే పని పాట ఏమీ లేదు కదా, ఇంట్లో ఒక రోగిష్టుడు సరిపోక మరొక రోగిష్టి తన్ని తీసుకుని వచ్చారు అని చెప్పి ఇల్లు అనుకుంటున్నారో సత్రం అనుకుంటున్నారో అని చెప్పి మంగళ అంటూ ఉంటే, అప్పుడు మనోహరి గదిలో ఉన్నది ఎవరా అని చెప్పి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకున్న. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.